ఓం శ్రీ గురుభ్యో నమః. పంచాంగం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. తేదీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు, వారం స్థిర వాసరే శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం. తిథి తదియ తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ముప్పై రెండు వరకు. నక్షత్రం స్వాతి రాత్రి ఏడు గంటల నుండి యాభై మూడు వరకు. యోగం విష్కంభ తెల్లవారుజామున ఐదు గంటల నుండి ముప్పై ఒకటి వరకు. కరణం తైతుల మధ్యాహ్నం మూడు గంటల నుండి ముప్పై ఏడు వరకు. తదుపరి గరజి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ముప్పై రెండు వరకు. వర్జము రాత్రి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు వరకు. దుర్ముహూర్తము ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది వరకు. అమృతకాలం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి తుల.
సూర్యోదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు.
సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు. నేటి విశేషం: శరన్నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారి అలంకారము శ్రీ అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అన్నపూర్ణ రూపంలో అమ్మ రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆది భిక్షువైన మహాశివునికి భిక్ష పెట్టిన తల్లి అన్నపూర్ణ. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారికలో కనిపిస్తుంది. అమ్మ దర్శించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. అన్నపూర్ణను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. భక్తుని సకల సంపూర్ణునిగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరంగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో తనను కొలిచిన భక్తుల పోషణ భారం ఈమె వహిస్తుందని హర్షవాక్యం. అమ్మవారిని తెల్లని పుష్పాలతో పూజ చేయాలి. హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవత్యన్నపూర్ణేశి మమాభి.
లాక్షిత మహిదేవ్యన్నం స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. అన్నపూర్ణ అష్టోత్తరం స్తోత్రాలు పారాయణ చేయాలి. అమ్మవారికి కొబ్బరి అన్నం, అల్లం గారెలు నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ అన్నపూర్ణాదేవి స్తోత్రము. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాంబరి ముక్తాహార విలంబమాన విలసత్ వక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరు వాసిత రుచికరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. యోగానందకరి రిపుక్షయకరి ధర్మైక్య నిష్ఠాకరి చంద్రార్కనల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరి సర్వేశ్వరీకరి తపః ఫలకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. కైలాసచల కందరాలయకరి గౌరీ హ్యుమాశంకరి కౌమారి నిగమార్థ గోచరకరి హ్యోంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దృశ్యాదృశ్య విభూతి వాహనకరి బ్రహ్మాండ భాండోదరి లీలా నాటక సూత్ర ఖేళనకరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనః ప్రసాదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఊర్వీ సర్వజయోశ్వరి జయకరి మాతా కృపాసాగరి వేణీ నీల సమాన కుంతలధరి నిత్యాన్న దానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదాశుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభోశ్రీ భావాకరి కాశ్మీర త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి సర్వారి స్వర్గద్వార కప్పాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దేవి సర్వవిచిత్ర రత్నరుచిత దాక్షాయణి సుందరి వామ స్వాదుప యోదర ప్రియకరి సౌభాగ్య మహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. చంద్రార్కానల కోటి కోటి సదృశి చంద్రాంశు బింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్క వర్ణేశ్వరి మాలా పుస్తక పాశసాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబకరి మాతాన్నపూర్ణేశ్వరి. క్షత్రత్రణకరి మహాభయకరి మాతా కృపాసాగరి సర్వనందకరి సదాశివకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే కేశంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధయర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవః శివభక్తాచ్చ స్వదేశో భవనత్రయం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శుభం. సమస్త.